Hi friends, welcome to AVS Telugu vlogs. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు, అలాగే మన యొక్క దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ అయితే వచ్చింది. ఇది ఒక ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అండి. సో ఈ పథకానికి సంబంధించి మన యొక్క ప్రభుత్వం అయితే ఒక అప్డేట్ విడుదల చేయడం జరిగింది. ఇది కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి పథకం. ఈ పథకానికి గల అర్హతలేంటి, ఈ పథకానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఎవరు అర్హులు, పూర్తి వివరాలు నేను మీకు తెలియజేస్తాను. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి చిన్న అప్డేట్ ఎప్పటికప్పుడు నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. అయితే ముందుగా నేను చెప్పినట్లుగా ఇది ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్. పెద్ద దిక్కు చనిపోతే, అంటే మన ఇంట్లో ఉన్నటువంటి పెద్ద దిక్కు ఎవరైనా చనిపోతే వారికి 20,000 రూపాయల ఆర్థిక సాయం అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి దీనికి సంబంధించి కొంతమందికైనా ఉపయోగపడుతుంది కనుక ఎవరైతే పేద కుటుంబాలు ఉంటాయో వారికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే చేస్తున్నాను. ఒకసారి పూర్తి వివరాల్లోకి వెళ్తే కనుక, పేద కుటుంబాలకు ఆపద వేళ ఆర్థిక సాయం ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ అందించేందుకు కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న జాతీయ కుటుంబ ప్రయోజన పథకం NFBS ఎంతో ఉపయుక్తంగా నిలుస్తోంది. కుటుంబంలో ఆధారమైన వ్యక్తి మరణించినప్పుడు ఆ కుటుంబం తీవ్ర మానసిక ఆర్థిక సంక్షోభంలో పడుతుంది. అలాంటి పరిస్థితుల్లో కనీసం కొంత ఉపశమనం కల్పించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. ఈ పథకం ద్వారా అర్హులైన కుటుంబాలకు 20,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు ఆర్థిక సాయం నేరుగా బ్యాంకు ఖాతాల్లో జమ చేస్తారు. ముఖ్యంగా వితంతువు లేదా వివాహిత కుమార్తె పేరు మీద ఈ సాయం అందజేస్తారు. అయితే ఈ పథకానికి మనం అప్లై చేసుకోవాలి అంటే దీనికి అర్హతలు కావాలి కదా. అర్హతలు ఏంటో ఒకసారి చూద్దాం. కుటుంబానికి ప్రధాన ఆధారమైన వ్యక్తి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య వయసులో ఉండి అనుకోని ప్రమాదం వల్ల మరణించినప్పుడు ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవచ్చు. కుటుంబం BPL అంటే పేద జాబితాలో ఉండేటటువంటి కుటుంబాలై ఉండాలి. సో మనం ఈ పథకానికి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దరఖాస్తు ఏ విధంగా చేసుకోవాలి విధానం చూసినట్లయితే, అర్హులైన వారు అవసరమైన పత్రాలతో కలిసి తమ మండల తహసీల్దార్ కార్యాలయాన్ని సంప్రదించి దరఖాస్తును సమర్పించాల్సి ఉంటుంది. తహసీల్దార్ పరిశీలన తర్వాత దరఖాస్తు సంబంధిత ఉన్నతాధికారులకు ఈ యొక్క అప్లికేషన్ అనేది పంపబడుతుంది. ఇకపోతే మనం దరఖాస్తు చేసుకునేటప్పుడు జతపరచవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటో కనుక చూస్తే, ముందుగా ఒక అప్లికేషన్ ఫామ్ అనేది మనకు కావాలి. దానితో పాటుగా తెల్ల ration card, Aadhaar card, ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే మరణ ధృవీకరణ పత్రం, అలాగే బ్యాంకు ఖాతా పాస్ పుస్తకం జెరాక్స్, సెల్ఫ్ అఫిడవిట్, అలాగే పాస్పోర్ట్ సైజు ఫొటోస్ అనేది కావాల్సి ఉంటుంది. ఇవన్నీ మీరు పెడుతున్నటువంటి దరఖాస్తుకు అటాచ్ చేసి మీరు మండల ఆఫీస్లో తహసీల్దార్ కార్యాలయంలో ఇచ్చినట్లయితే వాళ్ళు దరఖాస్తు చేసి మీరు అర్హులా కాదా నిర్ణయించి మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే మీ ఖాతాల్లో జమ చేస్తారు. ఎంత జమ చేస్తారు అంటే కనుక 20,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు ఆర్థిక సాయం అనేది నేరుగా మీ యొక్క బ్యాంకు ఖాతాల్లో అయితే జమ చేయడం జరుగుతుంది. అయితే మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి NPCI link అనేది కంపల్సరీ చేసుకొని ఉండాలి. ఎందుకంటే కనుక గవర్నమెంట్ నుంచి మనకు ఏ స్కీమ్ వచ్చినా కూడా మన ఖాతాల్లో డబ్బులు జమ అవ్వాలంటే మనకు NPCI mapping అనేది చేసుకొని ఉండాలి. చేసుకోకపోతే మన ఖాతాల్లో డబ్బులు అయితే జమ అయ్యేదానికి అవకాశం అయితే లేదు. సో కాబట్టి ఇలాంటి పేద కుటుంబాలు ఎవరైనా ఇంట్లో పెద్ద అంటే యజమాని మరణించినట్లయితే వారు ఈ పథకానికి అప్లై చేసుకోవచ్చు. ఇది కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తున్నటువంటి పథకమైనప్పటికీ మన యొక్క ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంది. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకానికి మీరు అప్లై చేసుకోవచ్చు. ఇది ఫ్యామిలీ బెనిఫిట్ స్కీమ్ కనుక ప్రతి ఒక్కరూ దీనికి అర్హులే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నేను మీకు తెలియజేయడం కోసం చేస్తున్నాను, ఎవరిని ఉద్దేశించి అయితే చేయట్లేదు, బాధ పెట్టాలని అంతకన్నా చేయట్లేదు. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఇదండి మనకు వచ్చినటువంటి లేటెస్ట్ అప్డేట్. మరిన్ని వివరాల కోసం, మరిన్ని అప్డేట్స్ కోసం AVS Telugu vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.